జయభారత్ అయోధ్యరాజు గారు నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులరా, ఇటీవల కొన్ని వారాల క్రితం కరుడుగట్టినటువంటి ఉగ్రవాది ఫరాతుల్లా గోరే ఇతని పేరు, ఇక రకరకాల పేర్ల మీద కూడా ఇతను తిరుగుతూ ఉంటాడనమాట. ఇతను ఏమంటాడు అంటే, టెలిగ్రామ్ ద్వారా భారతదేశంలో తనకున్నటువంటి అనుచరులందరికీ ఒక పిలుపునిచ్చాడు. ఆ పిలుపు ఏంటంటే, భారతదేశంలో ఒక విధ్వంసాన్ని సృష్టించాలి, నిత్యము సృష్టిస్తూ ఉండాలి అని చెప్పేసి చెబుతాడు. అది ఎలా సృష్టించాలి అనే దాని గురించి అనేది ఇతను చెప్పినటువంటి విషయం ఏంటంటే, ప్రధానంగా రైల్వే విధ్వంసం సృష్టించండి, రైళ్ళకి రాకపోకలకి రాళ్ళు పెట్టండి, లేకపోతే ఇంకోటి పెట్టండి, లేకపోతే సబ్బులు లాంటి జారేది పెట్టండి, ఏవైతే పెట్టండి, రైలు బళ్ళు యాక్సిడెంట్లు జరిగేలాగా రైల్ని టార్గెట్ చేయమని చెప్పేసి, రైలు బండిని టార్గెట్ చేయమని చెప్పేసి ఒకటి చెప్పాడు. అలాగే రెండోది ఏం చెప్పాడంటే, భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ నాయకుల మీద దాడి చేయమని చెప్పాడు. అలాగే ఇంకేం చెప్పాడంటే, ఏదైతే వాటర్ పైప్ లైన్లు ఉంటాయో వాటర్ పైప్ లైన్ని, మంచినీటి పైప్ లైన్లు, మురుగునీటి పైప్ లైన్లు పక్క పక్కన ఉన్నట్లయితే కనుక మంచినీటి పైప్ లైన్లు, మురుగునీటి పైప్ లైన్లని అక్కడ వాటిల్ని ఆ పైప్ లైన్ని చిందరవందర చేసి ఈ మంచినీటి పైపులోకి మా పైప్ లైన్లోకి మురుకు నీరు వెళ్ళేలాగా చేయించమని చెప్పి చేసేలాగా చేయమని చెప్పేసి ఇంకొకటి చెప్పాడు. ఇంకోటి ఏం చెప్పాడంటే, ఏవైతే పెట్రోల్ ఆయిల్ సంబంధించినటువంటి పైప్ లైన్లు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా విధ్వంసం చేస్తే వాటి నుంచి మంటలు వస్తాయి, శుభ్రంగా తగలబడతాయి, ఈ రకమైన విధ్వంసం చేయమని కూడా చెప్పాడు వీడు. మరి వీడు చెప్పినటువంటివన్నీ మరి ఈ భారతదేశంలో ఆడి అనుసరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ రకమైనటువంటి కార్యకలాపాలు చేయమని చెప్పేసి ఇతను చెబుతున్నాడు. పోతే ఇతను ఎంత నేరగాడనే దాని గురించి గతంలో భారతదేశంలో 2002లో గుజరాత్లో జరిగినటువంటి అక్షరధామంపై అక్కడ బాంబు దాడులు జరిగినాయి. దాంట్లో ఇతని పాత్ర పోషించాడు. అలాగే ఆనాడు 30 మంది మరణించారు, 70-80 మంది గాయాల పాలయ్యారు ఆ రోజున. అలాగే హైదరాబాద్లో జరిగినటువంటి పోలీసు రాజ్లో జరిగినటువంటి బాంబు దాడుల్లో ఇతని పాత్ర ఉంది, వీడి పాత్ర. అలాగే గత సంవత్సరంలో బెంగళూరులో జరిగినటువంటి బాంబు దాడిలో కూడా ఇతని పాత్ర ఉంది. అలాగే గతంలో ఇటీవల పార్లమెంటు సమావేశంలో రైల్వే మంత్రి గారు చెప్పినటువంటి విషయం చూసినట్లయితే వారు ఏమని వివరించారు అంటే, గత జరిగినటువంటి 5 సంవత్సరాల్లో 335 రైలు ప్రమాణాలు జరిగినాయి, రైలు యొక్క ప్రమాదాలు జరిగినాయి అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఈ అన్నాటిలోని వీడి పాత్ర ఉంది. ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే వీళ్ళు మైనర్ పిల్లల్ని పంపించటము, అక్కడ మామూలుగా పట్టాల మీద ఏదో పెట్టించటము, ఈ రకమైనటువంటి కార్యక్రమాలు. ఎంచేతంటే మైనర్ పిల్లవాడిని పట్టుకుంటే వాడికి తెలియక పెట్టాడనో, వాడు మైనర్ అనో వాడికి శిక్ష ఉండదు, లేకపోతే వాడిని పెద్దగా పట్టించుకోరనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ముస్లిములు యొక్క పిల్లల్ని, ఎవరైతే ఇస్లాం పిల్లలు ఉన్నారో వాళ్ళ చిన్న పిల్లల చేత ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. సరే మిత్రులారు, ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. ఖచ్చితంగా ఇతను చేసేటువంటి కార్యక్రమాలన్నింటినీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముస్లింల పిల్లలతోటి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ఈ ముస్లిం ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ ఏదైతే ఉన్నదో వీళ్ళందరికీ తెలిసిన విషయం, ఇక్కడ ఉన్న ముస్లింలకి తెలిసిన విషయం. కాబట్టి వీడు ఖచ్చితంగా ఇక్కడ ఎవరైతే ఈ రకమైనటువంటి కార్యకలాపాలు వాళ్ళకి చేదోడు కలిపి, వాళ్ళకి చేతులు కలిపి, వాళ్ళతోటి ఇక్కడ అయినటువంటి ఇలాంటి విధ్వంసాలకు కారకులవుతున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళపైన వెంటనే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళందరినీ కూడా పబ్లిక్గా కాల్చి చంపేయాలి. వీళ్ళ కేసులు పెట్టడం, జైల్లో పెట్టడం కాదు, తీసుకెళ్ళి రైలు పట్టాల మీద కట్టేసి వదిలేయాలి. అందుకాబట్టి ఎవడైతే ఉగ్రవాదానికి ఎక్కడున్నటువంటి వాడు ఎవడైనా సరే ఇవన్నీ గమనించినట్లయితే కనుక బయట నుంచి ఉగ్రవాదం ఇక్కడ జరగటం కాదు, ఇక్కడున్న ఉగ్రవాదులు ఎక్కువైపోయారు. ఈ ఉగ్రవాదుల్ని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. తీసుకెళ్ళి శుభ్రంగా పట్టాల మీద కట్టేసి వీళ్ళని తొక్కించిన రోజున కానీ వీళ్ళకి భయం రాదు. ఈ దేశంలో ఉంటూ ఇక్కడ బతుకుతూ విదేశీ యొక్క ఉగ్రవాద సంస్థలతోటి ఇక్కడ వీళ్ళు పని చేస్తున్నారంటే ఏమి చేద్దామని వీళ్ళు చేస్తున్నారు, ఏమి సాధిద్దామని చేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలిసి ప్రభుత్వాలు వదిలేస్తున్నాయా లేదా తెలియక వదిలేస్తున్నారా వీళ్ళని అనేది ప్రజల యొక్క అనుమానం. ఖచ్చితంగా వీళ్ళ పైన చర్య తీసుకోవాలి, మామూలుగా కాదు. ఒక భయం వీళ్ళ ఖచ్చితంగా వీళ్ళ శిక్ష నాలుగు గోడల లైన్లో పబ్లికంగా ఎవరైతే వీళ్ళు సమాజంలో భయభ్రాంతులకి గురి చేస్తున్న వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా పబ్లిక్గా వీళ్ళని కాల్చి చంపాలి. అప్పుడు మాత్రమే ఇక్కడ మన పరిస్థితులు కంట్రోల్లో ఉంటుంది, లాండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది అనేది మాత్రం గమనించుకోవాలి. అది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ మొన్న ఇటీవల ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి ఒక అత్యాచార ఘటన, ఆ అత్యాచార ఘటనకి, అత్యాచార ఘటన కాదు, మోటార్ సైకిళ్ళు ఇలాంటివి దొబ్బేస్తూ చోరీ చేస్తున్నటువంటి ఒక దొంగను పట్టుకుని అక్కడ కొట్టడం జరిగింది. ఆ దొంగను పట్టుకుని చిత్త కొట్టారు. కొడితే ఆ కొట్టినటువంటి ఈ దొంగ ఎవడరా అంటే ముస్లిం. దానికి అక్కడ ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ నాయకుడైనటువంటి అఖిలేష్ యాదవ్ ఏమని కూశాడు అంటే, ఒక మైనారిటీని కొడతారా, ఓ మైనారిటీని దారుణంగా కొడతారా, అది ఇది అని చెప్పి వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. తప్పు చేస్తే మైనారిటీని కొట్టరా, మైనారిటీ తప్పు చేసినా కొట్టకూడదు అనుకుంటే నీ మీద ఎక్కించుకో, తీసుకెళ్ళి, ఎవరికి ఇబ్బంది ఏం లేదు. కానీ తోలు తీసేస్తారు భారతదేశంలో ఎక్కడైనా సరే. ఆడ మైనారిటీయా మెజారిటీయా అనేది కాదు ఇక్కడ. ఎవరైనా తప్పు చేసినాడు తప్పే, ఖచ్చితంగా వాడి తోలు తీయవలసిందే, వాడిని వాతలు పెట్టవలసిందే, వాడిని కఠినంగా శిక్షించాలి. ఆ యొక్క చేసిన తప్పును బట్టి వాడికి ఏ రకమైనటువంటి శిక్ష చేయాలన్నా ఖచ్చితంగా ఈ ప్రజలమయాన్ని వేయటం అనేది మంచి పద్ధతి. అప్పుడు రెండో వాడు చేయకుండా జాగ్రత్త పడతాడు. అంతే తప్పించి వాళ్ళని తీసుకెళ్ళి కుక్కలు మేపినట్టు పందులు మేపినట్టు జైల్లో పెట్టి మేపటం కాదు. సరే, ఆ విషయాన్ని మనం కట్ చేసినట్లయితే ఏదైతే ఈ కుర్రవాడు ఈ మోటార్ సైకిల్ చోరీ చేసినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో ఈయన్ని కొట్టినటువంటి వాడు కూడా ముస్లిమే. తన బండి చోరీ చేశాడు, వాళ్ళు కొట్టారు. ఈ విషయాన్ని ఎప్పుడైతే మళ్ళా కొట్టిన వాడు దీని మీద విచారణ జరపాలి అది ఇది అని చెప్పి వాడు ఇష్టం వచ్చిన వాగినోడు ఈ విషయం బయటకు వచ్చేటప్పుడు కొట్టినోడు కూడా వాడే అని తేలినప్పుడు ఈ అఖిలేష్ యాదవ్ అనేవాడు నోరు మూసేశాడు, మళ్ళీ ఆయన మాట్లాడాడు. ఇది వీళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి. అందుకాబట్టి ఇక్కడ ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ స్వార్థ స్వలాభాల కోసం ఇక్కడ మైనారిటీలని బుజ్జగింపులు లేదా మైనారిటీలని వీళ్ళ భుజాన్ని వేసుకుని తిరిగి ఇక్కడ దేశాన్ని అస్థిరపరచాలని చూసేటువంటి ఏవైతే ఈ రాజకీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళకి సపోర్ట్ చేసేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ముందు వీళ్ళపైన చర్య తీసుకోవాలి, వీళ్ళని తీసుకెళ్ళి లోపల వేయాలి ముందర. ఇది కోరుకుంటున్నారు ప్రజలు. ముందు వాడిని వెయ్యాలిరా అంటున్నారు. ఎవరైనా సరే ముందు వాడిని వెయ్యాలి, నా కొడుకుని వెయ్యాలంటున్నారు. అలాగే అంత కాబట్టి వీళ్ళకి సపోర్ట్ చేసే నా కొడుకుని ముందు వాడిని వేయవలసినటువంటి అవసరం ఉంది. అంత కాబట్టి ఏదైతే ఈ ఈ ఎవడైతే మామూలుగా ఈ ఉగ్రవాది ఎవడైతే ఉన్నాడో, ఈ ఒక ఫర్హతుల్లా గోరి అనేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వీడిని ఖచ్చితంగా వీడిని ఎక్కడున్నా నెతికి పట్టుకుని వీడిని మన వాళ్ళు వీడిని మామూలుగా ఇక్కడి నుంచి పైకి పంపేయటమే కరెక్ట్ అయినటువంటి పని. అంత కాబట్టి వాడిని మనకున్నటువంటి ఇంటెలిజెన్సీ బ్యూరోతో వీడిని ఖచ్చితంగా పట్టుకుని వీడిని శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మన ప్రభుత్వాన్ని కోరుతున్నాను. కాబట్టి వీళ్ళకి ఎవరైనా ఇక్కడ సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటే ముందు వీళ్ళని పబ్లిక్గా కాల్చి చంపేయాలి, అందులో ఎలాంటి డౌట్ లేదు. అటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మాత్రమే ఈ పరిస్థితుల నుంచి మనం దేశ రక్షణని, మనం మన దేశాన్ని, మనకి మన ఈ సమాజానికి రక్షణ కల్పించగలుగుతాం అనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఆ రకంగా అందరూ ప్రయత్నం చేస్తారని, ఆ రకమైన నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి ఆశిస్తూ మరి ఆశిస్తున్నాను. తప్పనిసరిగా వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ, గమనించుకోండి పరిస్థితులు ఎలా ఉన్నాయో. ఈ యొక్క ముస్లింలు ఎక్కడైతే ఈ రకమైన దురాగతాలు చేస్తున్నారో వీళ్ళ మీద తప్పనిసరిగా కన్నేసి ఉంచాలి. వీళ్ళ మన ఇంటి పక్కనే ఉండొచ్చు. వీళ్ళని ఖచ్చితంగా బాయి బాయి అని కౌగులించుకోవటం కాదు, కౌగులించుకుంటాం వల్ల మనల్ని వాళ్ళు కౌగులించుకుని మనల్ని కడుపులో పొడిచేస్తున్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. కాబట్టి జాగ్రత్త వహించండి. ఇక్కడ ఉన్నటువంటి దేశద్రోహ కార్యకలాపాలకి పాల్పడుతున్నటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఖచ్చితంగా వీళ్ళందరి మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కోరుతున్నాను. ఆ రకంగా సమాజం ఎక్కడికక్కడ పటిష్టంగా, సమాజం ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళు ఎక్కడ ఏం చేస్తున్నారో గమనించుకోవాలి. అది కాబట్టి ఈ రైల్వేల మీద ఎవరు తిరుగుతున్నారు, ఎలాంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఆ ఏరియాలో తిరిగాడుతున్నటువంటి మన వాళ్ళందరూ కూడా దీన్ని అబ్జర్వేషన్ చేయాలి. ఎక్కడైనా ఇలాంటి వాడు దొరికితే ఇమీడియట్గా ఆడు రాయి పెట్టేడుగా, రాయి పెట్టడం కాదు, ఇంటి తీసుకెళ్ళి పట్టాల మీద పెట్టేయండి. ఈ పరిస్థితికి తీసుకురావాలని చెప్పేసి, ఈ పరిస్థితికి ప్రజలు ఆలోచించుకోవాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.